అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు గుడ్ న్యూస్ఏప్రిల్ ఒకటి నుంచి అమలు. ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పింది పెన్షనర్లకి. అదేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీలో వేలుముద్రలు పడక లబ్ధిదారులు పడుతున్న ఇబ్బందులకు ప్రభుత్వం చెక్కు పెట్టింది. వచ్చే నెల నుంచి కొత్తగా వేలిముద్రల నమోదు స్కానర్లను అందుబాటులోకి తీసుకురానుంది. ప్రస్తుతం ఎల్ఓ స్కానర్ల ద్వారా లబ్ధిదారుల వేలిముద్రలు వేస్తుండగా వాటి స్థానంలో ఎల్ వన్ స్కానర్లను తీసుకొచ్చారు. ఆధార్ సాఫ్ట్వేర్ను యుఐడిఏఐ ఆధునీకరించడంతో పాత పరికరాలు ఉపయోగపడే అవకాశం లేదు. మార్చి ముప్పై ఒకటవ తేదీ తర్వాత ఇవి పనిచేయవని సదరు సంస్థ ఇప్పటికే స్పష్టం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒకటి పాయింట్ ముప్పై నాలుగు లక్షల మంది గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి కొత్త పరికరాలు అందించనున్నారు. ఒక్కో పరికరాన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పెట్టి కొనుగోలు చేశారు. Thank you for watching this video.